పోలింగ్ సమయం ముగిసినా పెనమలూరు నియోజకవర్గం కానూరులోని కెనడీ స్కూల్ వద్ద ఓటర్లు ఇంకా బారులు తీరి ఉన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరిషా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఇవాళ ఉదయం నుంచి ఓటు వేసేందుకు ఓటర్లు పోటెత్తారు. ఇటు ఎన్టీఆర్ జిల్లా అలాగే కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని పోలింగ్ స్టేషన్లను కూడా విపరీతమైనటువంటి రద్దీ నెలకొంది. పోలింగ్లో పాల్గొనేందుకు గాను తమ విలువైనటువంటి ఓటు హక్కును వినియోగించుకునేందుకు గాను లక్షలాది మంది ఓటర్లు తమ పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇవాళ ఉదయం ఆరు గంటలకు పోలింగ్ స్టేషన్లో మాక్ లైవ్ మాక్ పోలింగ్ ప్రారంభించి ఈవీఎం సిద్ధం చేసి ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభించారు. ఏడు గంటల కంటే ముందు గంట ముందే పలు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరాలు. చాలా భారీ ఎత్తున ఇటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా అలాగే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు తరలి వచ్చి ఓటింగ్లో పాల్గొంటున్నారు. చూస్తే కనుక ఇవాళ ఉదయం నుంచి కూడా ఇటు రెండు జిల్లాల్లోనూ కూడా దాదాపు మూడు వేల ఆరు వందల నలభై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా అన్ని కేంద్రాల్లోనూ కూడా విపరీతంగా పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు తరలి వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఆరు గంటలకు పోలింగ్ పూర్తి అయిపోయింది. అయితే పలు చోట్ల ఇంకా కృష్ణా జిల్లాలోను అలాగే ఎన్టీఆర్ జిల్లాలోను కూడా పలు చోట్ల ఇంకా పోలింగ్ కొనసాగుతుంది. ఆరు గంటల లోపు క్యూ లైన్లో వచ్చి నిల్చున్న వారికి ఎలక్షన్ కమిషన్ వారికి ఓటు వేసేటటువంటి సదుపాయాన్ని కల్పించింది. వారందరూ కూడా ప్రస్తుతం వారు లైన్లో నిలబడి ఓటును వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మనం పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కానూరులో ఉన్నాము. కానూరులో చూస్తే కనుక ఇక్కడ ఈ కేంద్రంలో మొత్తం ఏడు బూతులను ఏర్పాటు చేశారు. ప్రతి బూతులను కూడా పదిహేను వందలు వెయ్యి నుంచి పదిహేను వందల మంది దాకా ఓటర్లను కేటాయించారు. ఇవాళ ఉదయం ఏడు ఆరు గంటలకే ఇక్కడ భారీ ఎత్తున ఓటర్లు చేరుకొని వరుసగా ఓటు వేసేందుకు నిలబడ్డారు. ఏడు గంటల నుంచి ఓట్లో ఓటు వేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. మొత్తం ఆ ఏడు బూతుల్లో కూడా ఆరింట్లో పూర్తి అయిపోయినాయి. చివర ఒక బూత్లో ప్రస్తుతం ఇంకా ఓటింగ్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. వచ్చిన వారి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నికల సంఘ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా స్లిప్పులు ఇచ్చి వారందరినీ వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ముందుగా ప్రధాన గేటు వేసి ప్రధానంగా గేటు వేసి బయట వారు ఎవరు రాకుండా ఇక్కడ లోపల ఉన్నటువంటి వారందరూ కూడా ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు గాను ఈ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు. చూస్తే కనుక ఐదు గంటల వరకు చూస్తే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాల వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. కృష్ణా జిల్లాలో మొత్తం పదిహేను లక్షల ముప్పై తొమ్మిది వేల ఓటర్లు ఉండగా seventy three point five three percent డెబ్బై మూడు పాయింట్ ఐదు మూడు పోలింగ్ శాతం నమోదైంది. ఈ లెక్కన పదకొండు లక్షల ముప్పై ఒక్క వేల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఐదు గంటల వరకే ఈ సంఖ్య నమోదైంది. ఆరు గంటల వరకు ఇది మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం నాలుగు లక్షల మంది ఇంకా ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. అదేవిధంగా చాలా కేంద్రాలను ఇటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా పలు రూరల్ ప్రాంతాల్లో చాలా వరకు ఓటర్లు కేంద్రాలకు పోటెత్తారు. వారందరూ కూడా ఇంకా లైన్లోనే ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలా అలాగే ఎన్టీఆర్ జిల్లాలో చూస్తే మొత్తం పదిహేడు లక్షల మంది ఓటర్లు ఉండగా ఐదు గంటల వరకు సాయంత్రం ఆరు ఐదు గంటల వరకు అరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వీరందరూ చాలా ప్రాంతాల్లోనూ ఇటు పోలింగ్ కేంద్రాల్లోనే ఇంకా వేచి చూస్తూ వారందరూ కూడా తమ విలువైనటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు, తమకు నచ్చిన నేతను ఎన్నుకుంటున్నారు. ప్రధానంగా చూస్తే కనుక కృష్ణా జిల్లాలో అత్యధిక పోలింగ్ శాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. కృష్ణా జిల్లాలో చాలా వరకు రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా అక్షరాస్యులు ఉంటారు, చాలామంది ఎడ్యుకేషన్ ఫ్యామిలీలో ఉంటాయి కాబట్టి ఇక్కడ చాలామంది తమ ఓటు హక్కును వచ్చి వినియోగించుకుంటున్న పరిస్థితి ఉంది. డెబ్బై మూడు పాయింట్ ఐదు మూడు శాతం ఐదు గంటలకే నమోదైందంటే అది ఆరు గంటల తర్వాత దాదాపు మొత్తం ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు వేస్తే దాదాపు ఎనభై శాతం పైగానే వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఎన్నికల సంఘం అధికారులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆశిస్తున్నారు. అదేవిధంగా ఇటు ఎన్టీఆర్ జిల్లాలను అయితే ఈసారి ఎన్టీఆర్ జిల్లాలో చూస్తే కనుక ఇటు విజయవాడలో మూడు నియోజకవర్గాలు ఉంటాయి. ఇటు విజయవాడ తూర్పు, విజయవాడ వెస్ట్, అలాగే సెంట్రల్ సంబంధించి కొద్దిగా పోలింగ్ ఈసారి కొద్దిగా మందకొడిగా జరిగినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఈ ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది కొంత ఓటు హక్కును వినియోగించుకోలేదని తెలుస్తుంది. దీనివల్ల కొంత పర్సంటేజీ తక్కువగా నమోదైంది. అరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం మాత్రమే ఐదు గంటలకు నమోదైంది. అయితే ఇది ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. డెబ్బై శాతం పైనే, అంటే గత ఎన్నికల్లో నమోదైనటువంటి పోలింగ్ పర్సంటేజ్ కంటే కూడా ఇప్పుడు మరింత పెరిగేటటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తాన్ని చూస్తే గత ఎన్నికల కంటే కూడా ఇప్పుడు మరింత పోలింగ్ పర్సంటేజ్ పెరిగినట్టుగానే అధికారులు చెబుతున్నారు. చూస్తే ఇవాళ అన్ని పోలింగ్ కేంద్రాలను కూడా భారీ ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా వచ్చినటువంటి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీసులు యంత్రాంగం మోహరించి మొత్తం అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేసి అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేలా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా చెదురుమరు సంఘటనలు మాత్రమే జరిగాయి. ఇటు పెనమలూరు నియోజకవర్గంలో మాత్రమే ఈ జోగి రమేష్ అలాగే బోడే ప్రసాద్ వర్గాల మధ్య రాళ్లు విసురుకోవడం తర్వాత చింత కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కొన్ని చోట్ల మాత్రమే చెదురుమదురు ఘటనలు మాత్రమే చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. మినహా ఇటు మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగింది. మొత్తం ఆరు గంటల వరకు కూడా ఎవరైతే పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఉంటారో వారందరికీ కూడా ప్రత్యేకంగా స్లిప్పులు జారీ చేసి ఎన్నికల సంఘం అధికారులు ఇక్కడ సిబ్బంది ప్రత్యేకంగా ఉండి వారందరికీ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోలేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత వెంటనే పూర్తి స్థాయిలో ఏజెంట్ల సమక్షంలోనే ఈ బ్యాలెట్లు, ఈ ఈవీఎంలు అన్నింటి కూడా పూర్తిగా తనిఖీ చేసి వాటిని వాటి వివరాలను నమోదు చేసి ఎన్ని ఓట్లు పోలాయి ఏంటనే విషయాన్ని పూర్తిగా నమోదు చేసి వారి సమక్షంలోనే సీల్ వేయడం జరుగుతుంది. తదనంతరం వాటిని భద్రంగా ప్యాక్ చేసి సమీపంలో ఉన్నటువంటి ఇటు పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ స్ట్రాంగ్ రూమ్లకు తరలించున్నారు. ఈ ప్రక్రియను ప్రస్తుతం అయితే అధికారులు ఇక్కడ పూర్తయినటువంటి ఆరు కేంద్రాలను కూడా పూర్తి చేశారు. వాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ రూమ్లకు ఈవీఎంను తరలించేటటువంటి ఏర్పాట్లు అయితే ప్రస్తుతం చేస్తున్నారు. ఈ వీరు ప్రస్తుతం వంద మంది దాకా ఇప్పుడు ప్రస్తుతం వేచి ఉన్నారు. వీరందరి పోలింగ్ అయిపోయిన వెంటనే, ఓటు హక్కు వినియోగించుకున్న వెంటనే ఈ కేంద్రానికి సంబంధించినటువంటి ఈవీఎంలు కూడా స్ట్రాంగ్ రూమ్కు తరలించేటటువంటి ఏర్పాటు చేస్తారు. మొత్తంగా చూస్తే ఇటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఈసారి పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నందుగా పెద్ద ఎత్తున పర్సంటేజ్, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగేటటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. దీనికి సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ పెద్ద ఎత్తున పెరగడంపై ఇటు రాజకీయ పార్టీలను కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి చూస్తే కనుక రాజకీయ చైతన్యం కలిగినటువంటి విద్యావంతులు ఎక్కువగా ఉన్నటువంటి కృష్ణా అలాగే ఎన్టీఆర్ జిల్లాలోనూ కూడా ఈసారి పోలింగ్ పర్సంటేజీ పెరగడం అనేది రాజకీయ చైతన్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఓటర్లందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఇది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ భాస్కర్తో కలిసి వెంకటరమణ, ఓ టూ స్టూడియో.